భవిష్యత్తు కాలాన్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అక్కడ భూమి మీద జనాలు పిచ్చి పిచ్చిగా పెరిగిపోతూ ఉంటారు. దాన్ని కంట్రోల్ చేయడానికి యునైటెడ్ నేషన్ ఒక కఠినమైన ఆర్డర్ పాస్ చేస్తుంది. ప్రతి దేశం ఏటా తన జనాభాలో 5% తగ్గించాలని ఆదేశిస్తుంది. ఈ ఆర్డర్ని ఫాలో అవడానికి అమెరికా ఒక భయంకరమైన ప్లాన్ వేస్తుంది. వాళ్ళు ప్రతి సంవత్సరం స్టూడెంట్స్ అందరికీ the thinning test అనే పేరుతో ఒక ఎగ్జామ్ పెడతారు. ఈ టెస్ట్లో మ్యాథ్స్, సైన్స్ నుంచి మైండ్ బ్లాక్ అయ్యే కఠినమైన ప్రశ్నలు అడుగుతారు. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే ఈ టెస్ట్లో ఎవరైనా ఫెయిల్ అయ్యారంటే వాళ్ళని అక్కడికక్కడే చంపేస్తారు. సింపుల్ లాజిక్ అనమాట. పాస్ అయితే బ్రతుకుతావు, ఫెయిల్ అయితే చచ్చిపోతావు. ఇలా ప్రతి ఏటా పాపులేషన్ని ఈజీగా కంట్రోల్ చేస్తూ ఉంటారు. కట్ చేస్తే ఇప్పుడు సీను అస్టిన్ నగరానికి షిఫ్ట్ అయిపోతుంది. అక్కడ సరిగ్గా 18 గంటల్లో థిన్నింగ్ టెస్ట్ జరగబోతూ ఉంటుంది. ఇక్కడ మనకు సైమన్ అతని అక్క లైనాని చూపిస్తారు. సైమన్ ఈసారి టెస్ట్ రాయబోతూ ఉంటాడు. అందుకే లైనా అతనికి ప్రిపరేషన్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది. మరోవైపు వాళ్ళ చిన్న తమ్ముడు, చెల్లి జోయా ఇంకా కారిన్స్ గేమ్ ఆడుతూ ఉంటారు. వాళ్ళ టెస్ట్కి ఇంకా టైం ఉందిలేండి. అయితే సైమన్స్కి టెక్స్ట్ టెన్షన్లో చదువు అస్సలు ఎక్కదు. అందుకే అతను ఒక షార్ట్ కట్ ఆలోచిస్తాడు. వాళ్ళ అక్క లైనాకు డబ్బులు ఇచ్చి ఆమె దగ్గర నుంచి ఒక స్పెషల్ కాంటాక్ట్ లెన్స్ కొంటాడు. ఆ లెన్స్ పెట్టుకుంటే చాలు అన్ని ప్రశ్నలకు జవాబులు అవే కనిపిస్తుంటాయన్నమాట. Cheating technique. అప్పుడే లైలా టెస్ట్ అయిపోగానే ఈ లెన్స్ని పగలగొట్టడం మర్చిపోకు అని వార్నింగ్ ఇస్తుంది. అదే సమయంలో లైనాకు డాక్టర్ ప్రకాష్ నుంచి ఒక కాల్ వస్తుంది. వాళ్ళమ్మ హాస్పిటల్ నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తుందని చెప్తాడు. ఇది విన్న వెంటనే లైనా తన తమ్ముడిని చెల్లిని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతుంది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత లైనా వాళ్ళ అమ్మకు నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. అప్పుడే ఆమెకి ఒక విషయం తెలుస్తుంది. వాళ్ళమ్మ ఆల్రెడీ డిశ్చార్జ్ పేపర్ల మీద సైన్ చేసింది అని. లైనా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి దయచేసి మా అమ్మని ఇప్పుడు డిశ్చార్జ్ చేయకండి అని రిక్వెస్ట్ చేస్తుంది. కానీ డాక్టర్ ఒప్పుకోడు. అతను లైనాని పక్కకి తీసుకెళ్ళి, చూడమ్మా, మీ అమ్మగారి ఆరోగ్యం రోజు రోజుకి పాడైపోతుంది, ఆమెని ఇంటికి తీసుకెళ్లి సంతోషంగా చూసుకోవడమే ఇప్పుడు మనం చేయగలిగింది అని చెప్తాడు. తర్వాత అదే రోజు సాయంత్రం సీను గవర్నర్ కొడుకు బ్లేక్ మీదకి షిఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు టెస్ట్కి ఇంకా 12 గంటలే టైం ఉంటుంది. కానీ అతనికి ఏమాత్రం టెన్షన్ ఉండదు. ఎందుకంటే అతను ఆల్రెడీ చాలాసార్లు ఈజీగా టెస్ట్ పాస్ అయిపోయి ఉంటాడు. ఫుల్ కాన్ఫిడెంట్ అనమాట. తర్వాత బ్లేకు తన రూమ్ నుంచి బయటకు వస్తుంటే బాడీ గార్డ్ అడుగుతాడు, ఎక్కడికి వెళ్తున్నావు అని. కిచెన్లోకి వెళ్తున్నాను ఏమైనా తినడానికి అని అబద్ధం చెప్పి సైలెంట్గా ఇంటి నుంచి బయటపడి తన కారులో కూర్చుంటాడు. అక్కడ ఆల్రెడీ తన గర్ల్ ఫ్రెండ్ ఎలి వెయిట్ చేస్తూ ఉంటుంది. టెస్ట్లో ఫెయిల్ అయితే ఎలాగో చంపేస్తారు, అందుకే ఈ రాత్రిని మనం ఫుల్గా ఎంజాయ్ చేద్దామని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటారు. తర్వాత ఎలి అతన్ని ఒక బంగ్లాకి తీసుకెళ్తుంది. అక్కడ వాళ్ళిద్దరూ స్విమ్మింగ్ పూల్లో బాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ కారులోకి వస్తారు. అక్కడ ఎలి బ్లాక్ని కిస్ చేస్తుంది. తర్వాత వాళ్ళిద్దరూ ఇంకా దగ్గర అవ్వబోతూ ఉంటే ఎలి సడన్గా ఆగిపోతుంది. నాకు టెస్ట్ గురించి చాలా భయంగా ఉంది అని బ్లేక్తో చెప్తుంది. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా విన్స్ అనే ఒక బాడీ గార్డ్ అక్కడికి వస్తాడు. అతను బ్లేక్ని పట్టుకుని వాళ్ళ నాన్న అంటే గవర్నర్ డీన్ దగ్గరికి తీసుకెళ్తాడు. గవర్నర్ డీన్ కొడుకుని చూడగానే ఫైర్ అయిపోతాడు. రేపు నీకు టెస్ట్ ఉంది, ఇక్కడ అమ్మాయిలతో తిరుగుతున్నావా, వెళ్ళి చదువు మీద ధ్యాస పెట్టు అని గట్టిగా అడుగుతాడు. ఒకసారి ఫైనల్ టెస్ట్ పాస్ అయ్యావంటే ఆ తర్వాత నీకు నచ్చినట్లు ఎంజాయ్ చేయొచ్చు అని నచ్చజెప్పడానికి చూస్తాడు.
ఆ ఎల్లి వల్లే నీ కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. ఫైనల్ టెస్ట్ అయ్యే వరకు, అంటే వచ్చే ఏడాది దాకా ఆ అమ్మాయికి దూరంగా ఉండు అని వార్నింగ్ ఇస్తాడు. ఆ తర్వాత బ్లేక్ని హగ్ చేసుకుని పడుకోమని పంపిస్తాడు. తర్వాత నెక్స్ట్ రోజు మార్నింగ్ సీన్ టెస్ట్ జరిగే మిలిటరీ స్కూల్కి షిఫ్ట్ అయిపోతుంది. సెక్యూరిటీ అయితే మామూలుగా ఉండదు. ఫెయిల్ అయిన స్టూడెంట్స్ పారిపోకుండా స్కూల్ చుట్టూ గార్డులు కాపలా కాస్తుంటారు. ఇంతలో సైమన్ స్కూల్కి వస్తాడు. వస్తూ వస్తూ ఒక స్టూడెంట్ని గుద్దుకుంటాడు. ఆ దెబ్బకు అతని చీటింగ్ కాంటాక్ట్ లెన్స్లు కింద పడిపోతాయి. మనోడి ప్లాన్ అక్కడే బెడిసి కొడుతుంది. సైమన్ టెన్షన్లో ఆ లెన్స్ కోసం వెతుకుతుంటే ఒక గార్డు చూసి, ఏ అక్కడేం చేస్తున్నావు, ముందుకు నడు అని అరుస్తాడు. దాంతో సైమన్ చేసేదేం లేక ఆ లెన్స్ లేకుండానే లోపలికి వెళ్లాల్సి వస్తుంది. తర్వాత స్టూడెంట్స్ అందరూ వాళ్ళ పేరెంట్స్కి చివరిసారిగా బాయ్ చెప్పి లోపలికి వెళ్తుంటారు. గార్డ్స్ అందరి బ్యాగులను బాడీని స్కాన్ చేసి లోపలికి పంపిస్తుంటారు, ఎవరు కూడా చీటింగ్ సామాను తీసుకెళ్లకుండా. అక్కడ లైనా కూడా ఎగ్జామ్ రాయడానికి వచ్చి ఉంటుంది. అప్పుడే బ్లేక్ ఆమె దగ్గరకు వచ్చి నీ దగ్గర కాంటాక్ట్ లెన్స్ ఉన్నాయా అని అడుగుతాడు. దానికి లైనా ఒక జతే ఉంది, అది మా తమ్ముడికి ఇచ్చేశాను అని చెప్తుంది. ఇంతలో ఒక గార్డు చెక్ చేస్తూ ఉంటే ఒక స్టూడెంట్ చేతి మీద ఆన్సర్స్ రాసి ఉండడం చూస్తాడు. ఆ స్టూడెంట్ దొరికిపోయానని గ్రహించి పారిపోవడానికి ట్రై చేస్తాడు. కానీ గార్డ్స్ అతన్ని వెంబడించి ఒక వలలో బంధించేస్తారు. ఈ సీన్ మొత్తాన్ని లైనా ఫ్రెండ్ కెలిన్ తన ఫోన్లో రికార్డ్ చేస్తాడు. వాళ్ళ నాన్న సెక్యూరిటీ టీంలో టెక్నీషియన్ అవడం వల్ల కెలిన్కి సెక్యూరిటీ కెమెరాలో యాక్సెస్ ఉంటుంది. అతను ఆ వీడియోని వడి అనే ఒక రిపోర్టర్కి పంపిస్తాడు. మరోవైపు బ్లేక్ తన గర్ల్ ఫ్రెండ్ ఎలీని కలుస్తాడు. ఆమె చాలా భయపడుతూ ఉంటుంది. బ్లేక్ ఆమెకి ధైర్యం చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. తర్వాత టెస్ట్ టైం వచ్చేస్తుంది. స్టూడెంట్స్ అందరూ కూడా లోపలికి వచ్చేస్తారు. గార్డ్స్ అన్ని గేట్లు లాక్ చేసేస్తారు. అప్పుడు కేంద్ర అనే టీచర్ అక్కడికి వచ్చి టెస్ట్ రూల్స్ చెప్పి, టెస్ట్ కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ మీరందరూ కూడా పాస్ అవుతారని నాకు నమ్మకం ఉందని చెప్పి చిన్న మోటివేషన్ ఇస్తుంది. ఆ తర్వాత క్లాస్ రూమ్లోని లైట్స్ అన్ని కూడా డిమ్ అవుతూ ఉంటాయి. స్టూడెంట్స్ అందరూ వాళ్ళ ముందున్న టాబ్లెట్స్ని తీసుకుంటారు. ప్రశ్నలన్నీ ఆ టాబ్లెట్స్లోనే వస్తూ ఉంటాయి. అందరూ సీరియస్గా టెస్ట్ రాయడం మొదలు పెడతారు. తర్వాత టెస్ట్ అయిపోతుంది. స్టూడెంట్స్ అందరి ముఖాల్లో టెన్షన్, భయం కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంటుంది. రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కొందరైతే ఏడవడం కూడా మొదలు పెడతారు. ఇంతలోనే ఫెయిల్ అయిపోయిన స్టూడెంట్స్ లిస్టు స్క్రీన్ మీద కనిపిస్తుంది. లిస్టులో పేరు ఉన్న వాళ్ళని ఒక్కొక్కరిగా వేరే రూమ్కి పంపించడం మొదలు పెడతారు. కొందరు సైలెంట్గా తమ విధిని అంగీకరించి వెళ్ళిపోతారు. మరికొందరు తమ ప్రాణాలను కాపాడమని గార్డ్స్ని బ్రతిమలాడుకుంటారు. కానీ గార్డ్స్ వాళ్ళని కనికరం లేకుండా బలవంతంగా లాక్కెళ్ళిపోతారు. అప్పుడే బ్లేక్కి ఒక షాకింగ్ న్యూస్ తెలుస్తుంది. తన గర్ల్ ఫ్రెండ్ ఎలీ టెస్ట్లో ఫెయిల్ అయిపోయింది అని. అదే లిస్ట్లో లైనా తమ్ముడు సైమన్ పేరు కూడా ఉంటుంది. సో బ్లేక్ వెంటనే వాళ్ళ నాన్నకి అంటే గవర్నర్కి ఫోన్ చేసి, ప్లీజ్ డాడ్, ఎలాగైనా ఎలీని కాపాడండి అని బ్రతిమలాడతాడు. కానీ వాళ్ళ తండ్రి, సారీ బ్లేక్, నేను చట్టాన్ని గౌరవిస్తాను, రూల్స్ బ్రేక్ చేయలేను అని నిర్దాక్షిణ్యంగా చెప్పేస్తాడు.
ఈ మాటతో బ్లేక్కి కోపం నశాలానికి అంటుకుంటుంది. అతను ఒక గార్డు మీద దాడి చేసి ఎలీని అక్కడి నుంచి పారిపోమ్మని అరుస్తాడు. కానీ మిగతా గార్డ్స్ ఎలీని పట్టుకుని బలవంతంగా లాక్కెళ్ళిపోతారు. తర్వాత సీన్ కట్ చేస్తే ఒక సంవత్సరం గడిచిపోతుంది. నెక్స్ట్ థిన్నింగ్ టెస్ట్కి ఇంకా 24 గంటలు మాత్రమే టైం ఉంటుంది. ఈ ఏడాది లైనా చెల్లి కొరిన్ కూడా టెస్ట్ రాయబోతూ ఉంటుంది. ఇది లైనాకు చివరి టెస్ట్. దీంట్లో పాస్ అయితే ఇక ఆమెకి ఈ టెన్షన్ ఉండదు. పాపం ఆ మధ్యలోనే వాళ్ళమ్మ చనిపోయి ఉంటుంది. అందుకే తన తమ్ముడు చెల్లికి ఏమీ కాకూడదని వాళ్ళని దగ్గరుండి బాగా చదివిస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడక్కడికి మిస్ కేంద్ర భోజనం తీసుకొచ్చి భయపడకులైనా కొరిన్ తప్పకుండా పాస్ అవుతుంది అని ధైర్యం చెప్తుంది. మరోవైపు బ్లేక్ తన రూమ్లో వర్కౌట్ చేస్తూ కనిపిస్తాడు. అతని గోడ మీద ఎలీ ఫోటో ఉంటుంది. దాన్ని చూస్తూ ఆమెని తలుచుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత అతను ఒక వీడియో రికార్డ్ చేస్తాడు. ఆ వీడియోలో ఏముందో మనకి తర్వాత తెలుస్తుంది. తర్వాత టెస్ట్కి ఇంకా 3 గంటలు మాత్రమే సమయం ఉంటుంది. లైనా తన చెల్లి కొరిన్కి చివరిసారిగా కొన్ని ప్రశ్నలు అడిగి గట్టిగా హత్తుకుంటుంది. ఇటువైపు గవర్నర్ డీన్ బ్లేక్ రూమ్లోకి వచ్చి అతని ఫైనల్ టెస్ట్ కోసం మోటివేట్ చేయాలని చూస్తాడు. కానీ బ్లేక్ తండ్రితో సరిగ్గా మాట్లాడకుండా స్కూల్కి బయలుదేరిపోతాడు. వెళ్తూ వెళ్తూ ఇంటి ముందున్న మెయిల్ బాక్స్లో ఒక ప్యాకేజ్ వేస్తాడు. అది బాడీగార్డ్ విన్స్ చూసి ఆ ప్యాకేజీని గవర్నర్కి ఇస్తాడు. గవర్నర్ ఓపెన్ చేసి చూస్తే అందులో బ్లేక్ టాబ్లెట్ ఉంటుంది. అందులో రికార్డ్ చేసిన వీడియో ప్లే చేస్తాడు. ఆ వీడియోలో బ్లేకు, నేను కావాలని ఈ టెస్ట్లో ఫెయిల్ అయిపోతున్నాను, అప్పుడు నా చావుతోనైనా నువ్వు సృష్టించిన ఈ సిస్టమ్ వల్ల పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుందో నీకు తెలుస్తుంది అని ఉంటుంది. ఆ వీడియో చూసి గవర్నర్ డీన్ షాక్ అయిపోతాడు. గుండె ఆగినంత పని అయిపోతుంది. వెంటనే తన బాడీగార్డ్తో ఎలాగైనా బ్లేక్ని వెనక్కి తీసుకురండి అని అరుస్తాడు. కానీ టెస్ట్కి ఇంకా 15 నిమిషాలు ఉండడంతో స్కూల్ గేట్స్ అన్నీ కూడా లాక్ చేసి ఉంటారు. సో ఇప్పుడు బ్లేక్ని తీసుకురావడం అసాధ్యం. దాంతో డీన్ కోపంతో కుర్చీని విరగొట్టి అందరినీ బయటికి పొమ్మని చెప్తాడు. తర్వాత ఇటువైపు స్కూల్లో టెస్ట్ మొదలైపోతుంది. బ్లేకు అన్ని ప్రశ్నలకి కావాలనే తప్పు సమాధానం పెట్టడం స్టార్ట్ చేస్తాడు. అదే క్లాస్లో సారా అనే అమ్మాయి గ్లాస్ అనే టీచర్ని చూస్తూ ఉంటుంది. నిజానికి సారా టెస్ట్లో పాస్ అవడం కోసం ఆ టీచర్తో శారీరకంగా దగ్గరవుతుంది. తర్వాత మరోవైపు చిన్నపిల్లల క్లాస్లో మిస్ స్కూల్ వాళ్ళకి ఒక వీడియో చూపిస్తుంది. ఆ వీడియోలో జనాభా పెరిగిపోతే దేశం నాశనం అవుతుంది, కొన్ని దేశాల్లో ముసలి వాళ్ళని చంపేస్తారు, కొన్ని దేశాల్లో పిల్లల్ని కనపడకుండా ఆపేస్తారు, కానీ మన అమెరికా తెలివైన పిల్లల్ని మాత్రమే ఉంచుకుని దేశాన్ని గొప్పగా నిలబెడుతుంది అని వాళ్ళ లేత మనసుల్లో విషాన్ని నింపుతూ ఉంటారు. ఆ తర్వాత ఆ పిల్లలందరూ టెస్ట్ రాయడం మొదలు పెడతారు. ఇంతలో స్కూల్ కంట్రోల్ రూమ్లో సెక్యూరిటీ హెడ్ మేసన్ అందరినీ కెమెరాల్లో గమనిస్తూ ఉంటాడు. అప్పుడే అతనికి గవర్నర్ డీన్ నుంచి కాల్ వస్తుంది. ఏం చేస్తావో నాకు తెలియదు, నా కొడుకు బ్లేక్ని ఎలాగైనా పాస్ చేయాలి అని ఆర్డర్ వేస్తాడు.
ఇటువైపు క్లాస్లో నేతన్ అనే చిన్నపిల్లాడు మిస్ కోల్ దగ్గర హెల్ప్ అడగడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ అది రూల్స్కి విరుద్ధం కావడంతో ఆమె హెల్ప్ చేయదు. తర్వాత కొద్దిసేపటికి టెస్ట్ అయిపోతుంది. ఫెయిల్ అయిన స్టూడెంట్స్ పేర్లు అనౌన్స్ చేస్తారు. ఆ లిస్ట్లో చిన్నపిల్లాడు నేతన్, టీచర్ని నమ్మిన సారా, ఇంకా షాకింగ్గా లైనా పేరు కూడా ఉంటుంది. కానీ ఆ లిస్టులో బ్లేక్ పేరు ఉండదు. కావాలని అన్ని తప్పులు రాసినా కూడా తను ఎలా పాస్ అయ్యాడా అని బ్లేక్ షాక్ అయిపోతాడు. ఇక్కడ మనకు అసలు విషయం ఒకటి తెలుస్తుంది. సెక్యూరిటీ హెడ్ మేషన్ గవర్నర్కి ఫోన్ చేసి మీ అబ్బాయి రిజల్ట్ని వేరే స్టూడెంట్తో మార్చేశాను అని చెప్తాడు. ఆ స్టూడెంట్ మరెవరో కాదు, పాపం లైనా. గార్డ్స్ ఫెయిల్ అయిన స్టూడెంట్స్ని తీసుకెళ్తుంటే టీచర్ కేంద్ర వాళ్ళని ఆపుతుంది. లైనా మా బెస్ట్ స్టూడెంట్, ఆమె ఫెయిల్ అవడం అసాధ్యం అని వాదిస్తుంది. సో గార్డు పై ఆఫీసర్తో చెక్ చేసి రిజల్ట్లో ఎలాంటి తప్పు లేదు, మేము ఆమెని తీసుకెళ్ళాలి అని చెప్తాడు. దాంతో కేంద్ర చివరిసారిగా లైనాని హగ్ చేసుకుని రహస్యంగా ఆమె చేతిలో ఒక కీ కార్డ్ పెట్టి ఛాన్స్ దొరకగానే ఇక్కడి నుంచి పారిపో అని చెప్తుంది. తర్వాత మరోవైపు పాస్ అయిన స్టూడెంట్స్ అందరూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు బ్లేక్ టీవీలో వాళ్ళ నాన్న ప్రెస్ మీట్ చూస్తాడు. ఈ థిన్నింగ్ టెస్ట్ వల్ల మన దేశం ఎంతో అభివృద్ధి చెందింది అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. తర్వాత ఫెయిల్ అయిన వాళ్ళందరినీ ఒక హాల్లోకి తీసుకెళ్తారు. వాళ్ళకి వేరే బట్టలు ఇచ్చి ఒక రూమ్లో కుర్చీలకి కట్టేస్తారు. లైనా ఆ కీ కార్డ్ని తన నోట్లో దాచుకుంటుంది. గార్డ్స్ చేతిలో ఇంజెక్షన్ చూసి స్టూడెంట్స్ అందరూ కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. ఇంతలో బ్లేకు గాయపడినట్లు నటించి ఒక గార్డ్ని పిలిచి అతని పైన దాడి చేసి పడగొట్టేస్తాడు. అక్కడి నుంచి కంట్రోల్ రూమ్లోకి వెళ్ళి కంప్యూటర్ని ఆన్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ దానికి పాస్వర్డ్ ఉంటుంది. దాంతో బ్లేకు స్కూల్ మొత్తం పవర్ కట్ చేస్తాడు. ఇక్కడ పడి ఉన్న గార్డ్ని చూసిన మేసన్ కంట్రోల్ రూమ్ వైపు పరిగెడతాడు. అంతా చీకటిగా మారడంతో కట్టేసి ఉన్న స్టూడెంట్స్ గార్డ్స్ పైన తిరగబడతారు. ఇదే అదనుగా లైనా తన దగ్గరున్న కీ కార్డుతో గేట్ ఓపెన్ చేసుకుని అక్కడి నుంచి పారిపోతుంది. ఇటువైపు మేసన్ వచ్చేలోపు ఒక వెంటిలేషన్ పైప్లో దాక్కుంటాడు. మేసన్ కెలిన్ వాళ్ళ నాన్న విక్టర్ని పిలిచి సిస్టమ్ రిపేర్ చేయమంటాడు. తర్వాత ఫెయిల్ అయిన స్టూడెంట్స్ని గార్డ్స్ మళ్ళీ కంట్రోల్ రూమ్లోకి తెచ్చుకుంటారు. మేసన్ అక్కడికి వచ్చి కౌంట్ చేయగానే లైనా పారిపోయిందని తెలుస్తుంది. లైనా కారిడార్లో పరిగెడుతూ ఉంటే ఒక గార్డ్ ఆమెని ఆపుతాడు. నేను ఒక టీచర్ని, ఒక స్టూడెంట్ ఇటువైపు పారిపోవడం చూశాను అని ఆమె అబద్ధం చెప్తుంది. గార్డ్ అటువైపు తిరగగానే లైనా అతనిపై దాడి చేస్తుంది. ఇంతలో బ్లేక్ కూడా అక్కడికి వచ్చి ఆ గార్డ్ని పడగొట్టేస్తాడు. అప్పుడు బ్లేక్ లైనాకి అసలు నిజం చెప్తాడు. నేను కావాలనే ఫెయిల్ అయిపోయాను, కానీ మా నాన్న నా రిజల్ట్ని మార్చేశాడు అని చెప్తాడు. అది వినగానే లైనాకి మొత్తం అర్థమైపోతుంది. తన రిజల్ట్ని బ్లేక్తో మార్చేశారు అని అర్థం చేసుకుంటుంది. ఇంతలో మేసన్ అలర్ట్ అలారం మోగిస్తాడు. గార్డ్స్ అందరూ కూడా లైనా కోసం వెతకడం మొదలు పెడతారు. బ్లేకు లైనా ఇద్దరు వెంటిలేషన్ పైపుల ద్వారా ముందుకు వెళ్తారు. మేసన్ మొత్తం స్కూల్ని లాక్డౌన్ చేయడంతో పాస్ అయిన స్టూడెంట్స్ కూడా లోపలే ఇరుక్కుపోతారు. లైనా దగ్గర టీచర్ కీ కార్డు ఉందని మేసన్కి అర్థమైపోతుంది. దాంతో అతను టీచర్లందరినీ ఒక చోట చేర్చి అందరి కీ కార్డులను చెక్ చేయడం మొదలు పెడతారు.
ఇంతలో గవర్నర్ డీను ఒక ఇంటర్వ్యూలో ఉంటాడు. అక్కడ రిపోర్టర్లు స్కూల్లో లాక్డౌన్ ఎందుకు విధించారు అని ప్రశ్నిస్తారు. పాపం గవర్నర్కి ఈ విషయం అప్పటిదాకా తెలియదు. అయినా కూడా కవర్ చేసుకుని అంతా కంట్రోల్లోనే ఉంది, త్వరలోనే అంతా సర్దుకుంటుంది అని కూల్గా సమాధానమిస్తాడు. తర్వాత ఇంటర్వ్యూ అవగానే కారులో వెళ్తూ కోపంగా మేసన్కి ఫోన్ చేసి ఈ గొడవ అంతా త్వరలోనే సర్దుబాటు చేయి అని అరుస్తాడు. మరోవైపు బ్లేకు లైనా వెళ్తున్న వెంటిలేషన్ విరిగిపోవడంతో ఇద్దరు కింద ఉన్న ఒక స్విమ్మింగ్ పూల్లో పడతారు. బ్లేక్కి స్విమ్మింగ్ రాకపోవడంతో లైనా అతన్ని బయటకు లాగుతుంది. సిపిఆర్ చేసి అతన్ని కాపాడుతుంది. తర్వాత అక్కడ లాకర్లో ఉన్న బట్టలు వేసుకుని మరొక వెంటిలేషన్ పైప్ ద్వారా ముందుకు వెళ్తారు. వాళ్ళు సర్వర్ రూమ్ దగ్గరికి చేరుకుంటారు. కానీ అనుకోకుండా లైనా చేతిలోంచి కీ కార్డు కింద పడిపోతుంది. ఆ శబ్దానికి గార్డ్స్ అలర్ట్ అయిపోతారు. ఇద్దరు వెంటనే పక్కనే ఉన్న ల్యాబ్ రూమ్లోకి దూరిపోతారు. అక్కడ లైనా ఒక మ్యాగ్నెట్ సాయంతో కింద పడిన కీ కార్డుని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ చిన్న శబ్దానికి ఒక గార్డు ల్యాబ్ వైపు వచ్చేస్తాడు. అప్పుడు బ్లేకు లైనాని పైపులోకి పంపించి ఆ గార్డ్ని ఎదుర్కొంటాడు. అతన్ని కొట్టి అతని డ్రెస్ వేసుకుంటాడు. ఆ కీ కార్డ్ని లైనాకి ఇచ్చి గార్డు మీద నిఘా పెడతాడు. లైనా వెంటనే సర్వర్ రూమ్లోకి వెళ్తుంది. మరోవైపు మేసన్ టీచర్ కేంద్ర దగ్గరకు వచ్చి కీ కార్డు చూపించమంటాడు. ఆమె కూల్గా తన కార్డు చూపిస్తుంది. నిజానికి అది టీచర్ గ్లాస్ కార్డు. కేంద్ర గ్లాస్తో ఫ్లడ్ చేసి అతని కార్డుని తెలివిగా కొట్టేసిందనమాట. దాంతో కేంద్రకు బదులుగా గ్లాస్ ఇరుక్కుంటాడు. సో మేసన్ అతన్ని భయంకరంగా కొడతాడు. తర్వాత సర్వర్ రూమ్లో లైనా కంప్యూటర్ ఆన్ చేయడానికి కెలెన్కి మెసేజ్ చేసి హెల్ప్ అడుగుతుంది. కెలెన్ వెంటనే వాళ్ళ నాన్న పాస్వర్డ్ టైప్ చేస్తున్న ఒక సీసీటీవీ ఫుటేజ్ని పంపిస్తాడు. ఆ వీడియో చూసి లైనా పాస్వర్డ్ తెలుసుకుంటుంది. వెంటనే సిస్టంలో తన చెల్లి కొరెన్ రిజల్ట్ చూస్తుంది. ఆమె మంచి మార్కులతో పాస్ అయిపోయి ఉంటుంది. తర్వాత తన రిజల్ట్ చెక్ చేసుకుంటుంది. తనకి 98% మార్కులు వచ్చినా కూడా ఫెయిల్ అయినట్లు చూసి షాక్ అయిపోతుంది. అదే సమయంలో కేవలం 15% తెచ్చుకున్న బ్లేక్ పాస్ అయినట్లు చూపిస్తుంది. ఇంతలోనే గవర్నర్ డి న్యూస్లో లైనా అనే అమ్మాయి ఫెయిల్ అవడంతో ఇద్దరు గార్డ్స్ పైన దాడి చేసి చంపేసింది అని అబద్ధపు ప్రచారం మొదలు పెడతాడు. ఈ న్యూస్ చూసిన కెలెన్ గార్డ్స్ బయటికి వెళ్ళడానికి ప్రయత్నం చేసిన పాస్ అయిన స్టూడెంట్స్ను కూడా కొడుతున్న వీడియోని రిపోర్టర్ వడీకి పంపిస్తాడు. ఆమె ఆ వీడియోని తన ఛానల్లో టెలికాస్ట్ చేసేస్తుంది. లైనా కూడా అసలు రిజల్ట్ ఫుటేజ్ని కెలెన్కి పంపిస్తుంది. అప్పుడే సీసీటీవీలో లైనాని చూసిన మేసన్ సర్వర్ రూమ్కి వెళ్ళి ఆమెని పట్టుకుంటాడు. మరోవైపు బ్లేక్ ఫెయిల్ అయిన స్టూడెంట్స్ని కాపాడడానికి వీళ్ళందరినీ ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాలని గార్డ్తో చెప్తాడు. కానీ వాళ్ళు బ్లేక్ని గుర్తుపట్టి పట్టుకుంటారు. కెలెన్ అసలు రిజల్ట్ వీడియోని ఒడికి పంపించడంతో ఆమె లైవ్కి వచ్చి అసలు నిజం బయట పెడుతుంది. స్కూల్ టాపర్ లైనా ఎలా ఫెయిల్ అయిపోయింది, గవర్నర్ కొడుకు బ్లేక్ లీస్ట్ మార్కులతో ఎలా పాస్ అయ్యాడు అని మొత్తం బండారం బయట పెడుతుంది. పరిస్థితి చేయి దాటిపోతుందని గ్రహించిన గవర్నర్ బాడీగార్డ్ విన్స్ ఈ గొడవ సర్దుమనగాలంటే మనం లైనాని పాస్ చేయించి బయటికి పంపించాలని సలహా ఇస్తాడు. మేసన్ గవర్నర్కి కాల్ చేయగానే అతను లైనాని వదిలేయమని చెప్తాడు. తను పాస్ అయ్యానని తెలిసిన లైనా సంతోషంతో బ్లేక్ దగ్గరికి వెళ్ళి అతన్ని కిస్ చేస్తుంది. తర్వాత గార్డ్స్ లైనాని బయటికి పంపిస్తారు. కానీ బ్లేక్ని బలవంతంగా కుర్చీలో కూర్చోబెడతారు.
ఫెయిల్ అయిన మిగతా స్టూడెంట్స్ అందరినీ ఇంజెక్షన్ ఇచ్చి స్పృహ తప్పేలా చేస్తారు. స్కూల్లో లాక్డౌన్ ఎత్తేస్తారు. పాస్ అయిన స్టూడెంట్స్ అందరూ బయటకు వచ్చి వాళ్ళ పేరెంట్స్ని కలుసుకుంటారు. లైనా కూడా తన చెల్లిని చూసి ఏడుస్తూ హత్తుకుంటుంది. తమ పిల్లలు తిరిగి రారని తల్లిదండ్రుల ఏడుపులతో ఆ ప్రాంతం అంతా నిండిపోతుంది. కథ చివరిలో ఒక పెద్ద ట్విస్ట్ వస్తుంది. ఒక పెద్ద ట్రక్కు నిర్మానుష్యమైన ప్రదేశంలో ఆగుతుంది. ఆ ట్రక్కులో బ్లేక్తో పాటు ఫెయిల్ అయిన స్టూడెంట్స్ అందరూ కూడా ఉంటారు. వాళ్ళందరినీ ఒక లిఫ్ట్ ద్వారా భూగర్భంలో ఉన్న ఒక బేస్మెంట్కి తీసుకెళ్తారు. అక్కడ ఒక పెద్ద ఫ్యాక్టరీ ఉంటుంది. ఆ ఫ్యాక్టరీలో టెస్ట్ కోసం వాడే టాబ్లెట్స్ని తయారు చేస్తూ ఉంటారు. అక్కడ ఫెయిల్ అయిన స్టూడెంట్స్ అందరూ పని చేస్తూ ఉండడం బ్లేక్ చూస్తాడు. వాళ్ళలో తన గర్ల్ ఫ్రెండ్ ఏలీ కూడా కనిపిస్తుంది. అప్పుడు అతనికి అసలు నిజం అర్థమైపోతుంది. గవర్నమెంట్ ఫెయిల్ అయిన స్టూడెంట్స్ని చంపట్లేదు, వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఫ్రీగా చాకరీ చేయించుకుంటుందని అర్థం చేసుకుంటాడు. ఈ షాకింగ్ ట్విస్ట్తోనే ఈ మూవీ ఎండ్ అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.